Hi hello అండి, welcome to haashikavlogs. బాలింతరాలకైనా, పాలిచ్చే తల్లులకైనా, ప్రెగ్నెంట్గా ఉండేవారికైనా కొంచెం బలం తక్కువగా ఉంటుంది కదండి. అలాంటి వారి కోసం అప్పటికప్పుడు ఒంటికి శక్తినిచ్చి బలాన్నిచ్చే ఫుడ్ ఏది అంటే తిల్లీ ఫ్రై అని చెప్పుకోవచ్చండి. కొన్ని ప్రాంతాలలో అయితే దీన్ని నెరడు అని అంటారు. మా సైడ్ అయితే మేము తిల్లి అని అంటామండి. కొంచెం వీక్గా ఉన్న వారికైనా, రక్తంలో హిమోగ్లోబిన్ తక్కువగా ఉన్న వారికైనా చాలా మంచిది. మటన్ షాపులో దొరుకుతుందండి. ఇది కావాలనుకుంటే ముందు రోజు నైటే చెప్పుకోవాలి అన్నమాట. చూసారు కదండి, ఇలా ఉంటుందండి. చాలా ఈజీ అండి వండుకోవడం కూడా. ఇప్పుడు కట్ చేసుకుందాము. వాష్ చేసుకుని కట్ చేసుకుందాము. ముక్కలు కోసిన తర్వాత ఇంకా వాష్ చేయకూడదండి. చూసారు కదా, చాలా సున్నితంగా కట్ చేయాలండి. లేకపోతే చూసారు కదా ఇలా అయిపోతుందన్నమాట. కత్తిపీటతో కానీ, చాకుతో కానీ, ఇలా కత్తెరతో కానీ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలామంది కూడా దీనిని ఉడకబెట్టి ఆ వాటర్ వంపేసి మళ్ళీ ఫ్రై చేస్తారండి. అలా అస్సలు చేయకూడదండి. అలా చేసినట్లయితే కనుక ఆ వాటర్లో మొత్తం కూడా దీనిలో ఉన్న విటమిన్స్ అన్నీ బయటకు పోతాయన్నమాట. ఇలా జస్ట్ ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఎంత ఎర్రగా ఉందో. కట్ చేసుకున్న ముక్కల్ని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని 2 గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఇలా తొక్క తీసిన వెల్లుల్లి రెమ్మలు వేసుకుని వేపించుకోవాలండి. బాగా గుర్తుపెట్టుకోండి, మంట ఎప్పుడు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్ వాడకూడదు. జీలకర్ర, వెల్లుల్లి రెమ్మలు వేగిపోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న నెరడు ముక్కల్ని కూడా వేసేసుకుందాము. ముక్కలు వేయగానే అస్సలు గరిటెతో తిప్పకూడదండి. ఒక 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో అలానే వదిలేసేయాలి. చూసారు కదండి ఎంత ఎర్రగా ఉందో. బలం తక్కువగా ఉన్న వారికైనా, ఎదిగే పిల్లలకైనా చాలా మంచిదండి. చాలా బలంగా ఉంటారు. హెల్త్కి చాలా మంచిది. భలే రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, నూనె ఎక్కువ అవుతుంది అనుకోకండి. ఈ నూనె మనకి అన్నంలో కలుపుకుని తినడానికి బాగుంటుందన్నమాట. ఈ వీడియోలో చూసినట్లయితే నేను ఉల్లిపాయలు వేయలేదు కదండి. ఇది బాలింతరాలకి ఎక్కువగా చేసి పెడతారు కదా. బాలింతరాలకి ఎప్పుడు కూడా ఉల్లిపాయ వేయకూడదండి. ఇలా ఉత్తిగానే ఫ్రై చేసి పెట్టాలి, అప్పుడే బలంగా ఉంటారు. ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలండి. చూసారు కదా, మనకి ఆల్మోస్ట్ కర్రీ అయిపోవచ్చిందండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా మరీ ఎక్కువ వేసేయకూడదు. ఒక అర టీ స్పూన్ వరకు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి తిప్పుకోవాలండి. తిప్పేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. ముక్కలు విడిపోకుండా తిప్పుకోవాలి అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ కారం, అర టీ స్పూన్ వరకు పసుపు, ఇంట్లో దంచి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ అండి. ఎక్కువ మసాలాలు కూడా ఏం వేయనవసరం లేదండి. నోటికి రుచిగా, కమ్మగా, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం haashikavlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం వేసిన కారం మసాలా వేగిపోయిన తర్వాత ఇలా లాస్ట్లో ఫైనల్ టచ్గా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుందండి. చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలో తిని మీకు చూపిస్తాను ఎలా ఉందో. చూసారు కదండి. బాలింతరాలకైనా కొంచెం వీక్గా ఉన్న వాళ్ళకైనా మంచి ఫుడ్ అని చెప్పుకోవచ్చండి. వెంటనే మనకి తేడా తెలుస్తుంది ఈ కర్రీ తిన్న వెంటనే. చూసారు కదా, చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదండి. వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్ మాకు చాలా విలువైందన్నమాట. వేడి వేడి అన్నంలో తిల్లు ఫ్రైని కలుపుకుని ముక్క తింటుంటే అబ్బాబ్బాబ్బా ఏం రుచి అండి బాబు. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది ఆ టేస్ట్ ఎలా ఉంటుందో. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక్కసారి తింటే మాత్రం ఈ కర్రీని మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటుందండి. అంత రుచిగా ఉంటుందన్నమాట. ముక్క నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.